నిద్ర సరిగా రావటం లేదా? ఇండియా ఫస్ట్ లైపోసోమల్ అవెంజర్స్ gummies వాడండి. నిద్ర సమస్య దూరం చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. దేశంలో పన్నుకు సంబంధించిన ఒక శుభవార్త ఇప్పుడు వినబోతున్నారు అందరు కూడా. ఇప్పటి వరకు ఆర్థిక మంత్రి పెట్టినటువంటి అనేక పన్ను స్లాబులకు సంబంధించి రకరకాల కామెంట్స్ కానీ నెటిజన్ల నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనటువంటి సందర్భంలో పన్ను కట్టేటువంటి స్లాబ్ని పెంచుతూ ఒక భారీ శుభవార్త చెప్పబోతుంది కేంద్ర ప్రభుత్వం అనేటువంటి వార్త ఇప్పుడు వైరల్గా మారింది. ఇప్పటి వరకు ఉన్నటువంటి పన్ను ఎంతవరకు అయితే లిమిట్ ఉందో ఆ అమౌంట్ని ఇంకా పెంచేటువంటి అవకాశం దిశగా ప్రభుత్వం ముందడుగు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. దీంతో ఇక నుంచి సాధారణ మధ్యతరగతి కుటుంబాలు ఎవరైతే ఇప్పుడిప్పుడే ఒక ఇన్కమ్ సోర్స్ని క్రియేట్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారో ఆ యొక్క యాన్యువల్ ఇన్కమ్ని మరింత పెంచి అంతవరకు కూడా పన్ను స్లాబ్లోకి రాకుండా ఉండేటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. దానికి సంబంధించిన వార్త ఒకటి మనం చూద్దాం. ఎంతవరకు అంటే ఇప్పటి వరకు ఏడు లక్షలు ఆ విధంగా పన్ను వెసులుబాటు ఉండేది, ఏడు లక్షల యాన్యువల్ ఇన్కమ్ వరకు. ఇప్పుడు ఏకంగా పది లక్షల వరకు IT లేదు అనేటువంటి వార్త ఇప్పుడు మనకు శుభవార్తను కలిగిస్తుంది. బడ్జెట్లో వేతన జీవులకు ఊరట, కొత్తగా ఇరవై ఐదు శాతం పన్ను స్లాబ్ యోచన పరిశీలనలో ఉన్నట్టుగా సమాచారం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టనున్న నెక్స్ట్ మంత్ ఎగ్జాక్ట్గా ఇంకొక వన్ వీక్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ ప్రవేశపెడతారు కాబట్టి కేంద్ర బడ్జెట్, దానికి సంబంధించినటువంటి వివరాల్లో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో వేతన జీవులకు భారీగా ఊరట కలిగించే అవకాశం ఉన్నట్టుగా ఓ కథనం వెలువడింది. వార్షిక ఆదాయం పది లక్షల వరకు పన్ను మినహాయింపు ఇచ్చేటువంటి యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టుగా ఒక ఆంగ్ల మ్యాగజైన్ ప్రచురితమైనటువంటి కథనం తెలిపింది. ప్రస్తుతం స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేలు ఉన్నందున ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షలు ఇప్పటి వరకు, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఏడు లక్షల వరకు యాన్యువల్ ఇన్కమ్ ఏడు పాయింట్ ఏడు ఐదు లక్షల వార్షిక ఆదాయం వరకు పన్ను మినహాయింపు లభిస్తుంది గత సంవత్సరం వచ్చినటువంటి రూల్స్ ప్రకారం. సో దీన్ని పది లక్షల వరకు ఆదాయం వరకు పెంచనున్నట్టుగా ఆ కథనం పేర్కొంది. అలాగే పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు కొత్తగా ఇరవై ఐదు శాతం పన్ను స్లాబ్ను ప్రవేశపెట్ట ఉండేటువంటి అవకాశం ఉంది. అంతకుముందు పదిహేను లక్షల వరకు స్లాబ్ ఉండేది, ఇప్పుడు పది నుంచి ఇరవై లక్షల వరకు ఎట్ ఏ టైం పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఆదాయం వరకు కొత్తగా ఇరవై ఐదు స్లాబ్ ఇరవై ఐదు పర్సెంటేజ్ పన్ను స్లాబ్ను ప్రవేశపెట్టే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రస్తుతం ఇరవై పదిహేను లక్షల పైబడిన ఆదాయానికి ముప్పై శాతం పన్ను విధించేవారు గత సంవత్సరం వరకు కూడా. సో దాన్ని ఐదు శాతం తగ్గిస్తూ ఇరవై ఐదు శాతానికి తగ్గించడం వల్ల పదిహేను లక్షల పైబడిన వార్షిక ఆదాయం ఉన్న వారికి ఊరట కలగనుంది అనేటువంటి అంశం వ్యక్తమవుతుంది. ఎందుకంటే గతంలో ఎంత సంపాదించినా పన్ను ఎక్కువ కడుతున్నాం అనేటువంటి ఒక అపోహ, దానికి సంబంధించి చాలా మంది నుంచి భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనటువంటి ఇన్స్టాలో కానీ కొన్ని కొన్ని ఫన్నీ ట్రోల్స్ కూడా మీమ్స్ కూడా రావడం జరిగింది నిర్మలా సీతారామన్ మీద పన్నుకు సంబంధించి. కాబట్టి ఇది కొంత ప్రజలకు ఇబ్బందికరంగా మారుతుందనేటువంటి విషయాన్ని కేంద్రం గమనించినట్టుంది. అందుకనే ఈ పన్ను అనే దాన్ని ముప్పై శాతం నుంచి ఇరవై ఐదు శాతానికి ఎబో పదిహేను లక్షలు సంపాదించేటువంటి వారికి తగ్గించినట్టుగా తగ్గించనున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ మేరకు ఆదాయ పన్ను స్లాబులో మార్పులు చేయనట్టుగా ప్రభుత్వ వర్గాల నుంచి సంకేతాలు వచ్చాయని ఆ కథనం తెలిపింది. సో ఈ రెండు ప్రతిపాదనలపైన మేము లెక్కలు వేస్తున్నాం, బడ్జెట్ అనుమతిస్తే ఈ రెండు ప్రవేశపెట్టే అవకాశం ఉంది అని ప్రభుత్వంలోని ఒకరు చెప్పినట్టుగా కూడా ఆంగ్ల మ్యాగజైన్ ఏదైతే ఉందో అది తెలిపింది. సో జీడిపి వృద్ధి మందగించిన ప్రస్తుత తరుణంలో తాజా ప్రతిపాదనలు పట్టణాల్లోని పన్ను చెల్లింపుదారులకు చేతి నిండా డబ్బు ఉండేలా, తద్వారా వారు టీవీలు, ఫ్రిడ్జ్లు, రిఫ్రిజిరేటర్లు తదితర కొనుగోళ్లకు మరింత వ్యయం చేయడానికి దోహదపడుతుందని భావిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం రెండో త్రైమాసికంలో జీడిపి వృద్ధి గత ఏడు త్రైమాసికాల కనిష్ట స్థాయికి అంటే ఐదు పాయింట్ నాలుగు శాతం పడిపోయింది. దీంతో వేతన జీవులకు ఆదాయ పన్నుల్లో ఉపశమనం కలిగించేందుకు రెవెన్యూ నష్టాలను యాభై వేల కోట్ల నుంచి లక్ష కోట్ల వరకు భరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగా కథనం తెలిపింది. కొత్తగా ఇరవై ఐదు శాతం పన్ను స్లాబ్ తీసుకురావడం పట్టణ పన్ను చెల్లింపుదారులు మరింత వ్యయం చేసేలా దోహదపడుతుందని, ఇది అంతిమంగా ప్రభుత్వానికి మేలు చేస్తుందని సిబిడిటి అంటే ప్రత్యక్ష పన్నుల కేంద్ర బోర్డు మాజీ సభ్యుడు అఖిలేష్ రంజన్ కూడా పేర్కొన్నారు. సో తాజా బడ్జెట్లో కొత్త పన్ను విధానంలో మార్పులు చేయనున్నట్టుగా ఎక్కువ మంది నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే పాత పన్ను విధానాన్ని తొలగించబోరని అంకిత జైన్ అనే నిపుణులు తెలిపారు. సో కొత్త పన్ను తీసుకొచ్చినటువంటి స్లాబ్ల ద్వారా కొంత ఉపశమనం కలిగేటువంటి అవకాశం ఉంది వేతన జీవులకి. ఎవరైతే ఇప్పటివరకు చాలామంది కంపెనీలలో ఉద్యోగాలు లేక లే ఆఫ్లు ఎక్కువ అయిపోతూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి వారు, అదేవిధంగా కరోనా సమయం తర్వాత నుంచి ఆర్థిక రొటేషన్ దీనికి సంబంధించి డబ్బులు ఖర్చుకు సంబంధించి కూడా వెనకాడుతూ అన్ని జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నటువంటి సందర్భంలో వీరికి పన్ను స్లాబ్లు అనేటువంటి తగ్గించి వారి యొక్క ఆదాయానికి సంబంధించినటువంటి వనరులను మరింత బూస్ట్ ఇచ్చేటువంటి విధంగా కేంద్రం ఈ నిర్ణయం తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ ఫిబ్రవరి ఒకటిన ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో కనుక ఈ యొక్క నిర్ణయం కనుక ఇంప్లిమెంట్ అయితే కేంద్రానికి ఒక మంచి పాజిటివ్ సంకేతం అని చెప్పొచ్చు. అదేవిధంగా చాలామంది వేతన జీవులకు కూడా చాలా ఉపయోగకరంగా ఉండేటువంటి అంశంగా చెప్పొచ్చు. పది లక్షల వరకు ఎలాంటి పన్ను మినహా పన పన్ను కట్టేయాల్సిన అవసరం ఉండదు, పన్ను మినహాయింపు ఉంటుంది పది లక్షల వరకు అంటే చాలామంది ఉద్యోగులకి, వేతన జీవులకి, వారందరికీ కూడా చాలా వరకు అంటే వైట్గా వెళ్ళడానికి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ఇప్పుడిప్పుడే కొంత కొంత గెయిన్ అవుతూ నెల నెల కొంత కొంత సంపాదిస్తూ వృద్ధి అవుతున్నటువంటి వ్యక్తులందరికీ కూడా ఈ పన్ను అనేది సంపాదించిన దాంట్లో మళ్ళీ సగం అటే కొంచెం అటే వెళ్తుంది అనేటువంటి ఒక అపోహకు పోకుండా నేరుగా వారు వైట్లోనే మొత్తం ట్రాన్సాక్షన్స్ చేస్తూ వైట్లోనే ఉండేటువంటి అవకాశం ఉంటుంది. తద్వారా ప్రభుత్వానికి కూడా ఇల్లీగల్గా నడిచేటువంటి కార్యక్రమాలని కట్టడి చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం వచ్చినటువంటి వార్త వైరల్గా మారుతుంది. దీనికి సంబంధించి అందరూ కూడా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఇది నిజం కావాలి, బడ్జెట్లో పెట్టాలంటూ కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.